హాయ్ ఫ్రెండ్స్, నాకు ఎప్పటి నుంచో బ్రిగేడు, ప్రెస్టీజు, విరానందిని అలాంటి ప్రాజెక్ట్ ఉండే అపార్ట్మెంట్లో ఉండాలని ఆశ అనమాట. అయితే అది కొనే స్తోమత లేక సోఫెనికా కొనుక్కున్నాము. అది సొంత అపార్ట్మెంటే, సొంత అపార్ట్మెంట్లోనే ఇల్లు కొనుక్కున్నాము. కానీ నెక్స్ట్ ఛాన్స్ వచ్చినప్పుడు బ్రిగేడ్లో ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పి కొంచెం ట్రై చేస్తున్నాం. ఒకవేళ మనం అనుకునే ప్రైజ్లో ఉంటే తీసుకోవచ్చు వెయిట్ చేసైనా, లేదనుకుంటే వెళ్ళాను. ఇంకా ఎక్కడెక్కడ చూస్తున్నాను. ఇప్పుడు సెకండ్ ఆఫర్ వచ్చింది కాబట్టి చూస్తున్నాను. అయితే నేను ఇప్పుడు బ్రిగేడ్కి వచ్చానన్నమాట. చూద్దాం బ్రిగేడ్ ఎలా ఉంది, ఎన్ని స్క్వేర్ ఫీట్లో ఇల్లు ఉంది, అసలు ఏంటి పరిస్థితి చూడాలని ఉంది. నేను ఇది నా కోరిక కాబట్టి నేను ఒక్కదాన్నే వచ్చానన్నమాట. ఒకసారి చూసి ట్రై చేద్దాం ఎట్లుందో, ప్రైజ్ ఎంత ఉందో అడుగుదామని, ఆఫీస్కి వెళ్దామని. చూద్దాం మరి ఎంత ఉంటుందో. ఒకవేళ పర్లేదు అంటే నాకు నచ్చితే కదా ఇంట్లో చెప్పొచ్చు, అందుకని నేను వచ్చానన్నమాట. చూద్దాం ఎలా ఉంటుందో. బయట నుంచి చూడడానికి చాలా బాగుంటుంది, కానీ లోగాకి వెళ్తేనే వయసిపోయిద్ది. ఇది బ్రిగేడ్. నాకు అప్పుడు కూడా బ్రిగేడ్లో తీసుకోవాలని ఉండింది ఫ్రెండ్స్, కానీ అప్పుడే తీసుకోలేకపోయాము. సరే అని చెప్పి మనకుండే బడ్జెట్లో ఆ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకున్నాం, సోఫినికా మాది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఆఫర్లో ట్రై చేస్తాం. ఒకవేళ మళ్ళీ అనుకూలం ఉంటే తీసుకోవచ్చు కదా అని చూద్దాం ఎలా ఉంటుందండి. ఇక్కడ బ్రిగేడ్లో వర్క్ చేసే వాళ్ళ ఇల్లు అనమాట ఇవి. నేను వెనక డోర్లలో వచ్చేసాను అనమాట, దారి తెలియక. అందుకు వాచ్మెన్ ఏం చేశారు, మీరు ఎలా వచ్చారు మేడం అంటే నడుచుకుంటూ వచ్చానంటే, అయ్యో నడుచుకుంటూ వచ్చారా, మళ్ళీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం, 1 కిలోమీటర్ అవుతుంది, సరే ఇలా వెళ్ళండి అని చెప్పారు. సరే అని చెప్పి ఇలా వస్తున్నాను. ఓన్లీ అంతా వర్కరే ఉన్నారు, వరీ జెంట్స్ అనమాట. ఇలా బాక్స్లా ఇల్లు అంటే కట్టించారేమో. ఇక వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ఏం చేసుకుంటున్నారో లాగా తెలియదు. చాలా ఉన్నాయి ఇలా ఇల్లు. ఎక్కడి నుంచి వచ్చారో కానీ చాలామంది వచ్చారు. పని చేయడం, పడుకోవటం. కొన్ని ఇంట్లకైతే డ్యూటీకి వెళ్ళారేమో, తాళాలు వేశారు. ఇది బ్రిగేడ్ వర్క్ నడుస్తుంది. బ్రిగేడ్ అంటే తెలుసు కదా, చాలా పెద్దగా ఉంటుంది. అందుకే ఒకవైపు వర్క్ నడుస్తుంది, వర్కర్స్ రూమ్ అంతా ఇదంతా ఉంది. ఎంత వర్కర్స్ భోజనాలకు వస్తూ ఉన్నారు అని చెప్పారు. ఆ డోర్లు వెళ్ళి వచ్చి మెల్లగా ఇలా వెళ్ళిపోండి, ఇక్కడ ఒక డోర్ ఉంది అని చెప్పారు. ఇక ఆ డోర్లు వెళ్ళి అందరూ వస్తున్నారు. అలా చుట్టూ తిరిగి వెళ్ళాలంటే 1 కిలోమీటర్ అవుతుందంట. నడుచుకొని వచ్చేవన్నీ కొంచెం కనికరిచ్చాడు పాపం, మంచోడు. ఇదే బ్రిగేడ్ కన్స్ట్రక్షన్ అవుతా ఉంది. మాట్లాడదాం ఎంత చెప్తారు.
ఇక సెక్యూరిటీ ఆఫీస్ అనమాట ఇక్కడ ఉంది. వీళ్ళని కనుక్కున్నాను ఎలా వెళ్ళాలి అనేసి. ఇక మంచినీళ్ళు కావాలని అడిగాను. పాపం బాటిల్ తీసుకెళ్ళి మంచినీళ్ళు ఇస్తా ఉండు మేడం అన్నారు. చాలా ఎండగా ఉంది. నేను చేసే పిచ్చి పనులంతా ఇలాగే ఉంటాయి. ఇంటోళ్ళు కార్లో తీసుకెళ్తారు, వాళ్ళకి ఎంత డిస్టిషన్ ఉందో నాకు చెప్పరు అని చెప్పి నేను ఇలా వస్తే తెలుస్తుంది అని చెప్పి వాళ్ళకి చెప్పకుండా అయితే వచ్చేసాను. అందుకే ఇలా ఉంది పరిస్థితి. ఆ డోర్లు వెళ్ళి వచ్చాను కదా, మళ్ళీ ఈ డోర్ నుంచి మనం అవతలకి వెళ్ళాలంట. అంటే ఇది మొత్తం వర్కర్స్ది అనమాట. వర్క్ చేసే ప్లేసు చాలా ఉన్నాయి, చాలా మంది ఉన్నారు. మరి ఇంత పెద్ద బ్రిగేడ్ కావాలంటే ఉండాలి కదా. ఇదనమాట. నీళ్ళు అనేది చాలా కష్టపడి తీసుకొచ్చాడు, నీళ్ళు తాగాను. ఇగో చికెన్ షాప్ కూడా ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. వీళ్ళకి చికెన్ షాప్ కొనుక్కోవాలంటే ఇక్కడే ఉంది. అందరూ వర్కర్స్ అందరూ భోజనాలకు వస్తున్నారనమాట. ఇదే బ్రిగేడ్ చూడండి, ఎంత వేల మంది వర్క్ చేస్తారు కదా దీంట్లో. అందరూ భోజనాలకు వస్తున్నారు. అందరికీ రేకులతో కట్టించారనమాట ఇల్లులు పడుకోవటానికి. ఇగో ఇలాంటి రేకులు పడుకోవటానికి, స్నానం చేయటానికి, ఏదైనా వంట చేసుకొని తినడానికి. లేడీస్ ఎవ్వరు లేరు, అందరూ ఓన్లీ జెంట్సే ఉన్నారు. ఇగో వీళ్ళకి ఏమైనా కొనుక్కోవాలంటే ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉంది. మనం ఇలా ఎందుకు వస్తున్నామంటే మనకి తెలియక మనం వేరే రూట్లో వెళ్ళి వచ్చాం కదా వెనక డోర్ నుంచి. మళ్ళీ రౌండ్ వేసుకొని వెళ్తే దూరం అవుతుంది మేడం, మీరు ఇలాగే వెళ్ళండి అనేసి అయితే వాళ్ళు మనకి ఇలా పంపించారనమాట. భయమేం లేదు కదా, అందరూ మగపిల్లలు ఉన్నప్పటికీ వాళ్ళు వర్క్ చేస్తారు కదా, వాళ్ళు మనకేం అంత భయం ఉండదు. కొన్ని వేల మంది ఉంటారు కాబట్టి ధైర్యంగా వచ్చేసాను. చూడండి, ఇప్పటివరకు మీరు చూసారు కదా, ఒక్క లేడీస్ కూడా కనిపించలేదు. ఇదనమాట. మళ్ళీ ఇక్కడ అడుగుదాము ఎలా వెళ్ళాలని. ఇక్కడ చిన్న చిన్న హోటల్స్లా కూడా పెట్టుకుని ఉన్నారు తినడానికి. ఇగో వర్క్ నడుస్తూ ఉంది. ఇదనమాట. మనం మాట్లాడడం క్లీన్గా మాట్లాడి చక్కగా మనం ఇది చేస్తే ఎవరైనా మనకి నెమ్మదిగా సహాయం చేస్తారు. చూడండి వర్కర్స్ చాలా ఇక్కడ ఉండే వాళ్ళంతా వాళ్ళే అనమాట. ఇంకా ఇంకా వస్తూనే ఉంటారు. ఇదిగోండి వర్క్ అయ్యింది. ఇది చాలా హైట్ ఉంది. ఇది వర్క్ నడుస్తుంది అనమాట. ఇంకా ఇగో ఇక్కడ బస్సు కూడా వస్తుంది ఫ్రెండ్స్, నాకు తెలీదు. ఓకే బస్సు వస్తుంది కదా, ఇంకా మనం వెళ్ళేటప్పుడు అయితే బస్సులో వెళ్ళొచ్చు. అర్థమైంది. చూద్దాం ఆఫీస్ ఎక్కడని అడుగుతా, అడిగి వెళ్తాం. ఇంకా డౌన్ వెళ్ళమంటున్నారు, ఇంకా డౌన్కు ఉంది అంటున్నారు. చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇక మనం ఒకవేళ బ్రిగేడ్లో ఎప్పుడైనా తీసుకుంటే మనం ఫారిన్లో ఉన్నంత ఫీల్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నా ఫ్రెండు ఒకరు వచ్చేసి శోభాలో ఉన్నారు, శోభా కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్లో. అసలు అక్కడ శోభాకి వెళ్ళామంటే ఫారిన్లో ఉన్నట్టు ఫీల్ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. మనం ఎలాగనో ఫారిన్కి వెళ్ళలేం కాబట్టి ఇలా అపార్ట్మెంట్లో అయినా ఉందామని ట్రై చేస్తున్నా. ఇంకా ఉంటామో అని తెలీదు, ఎందుకంటే రేట్లు కూడా అనుకూలంగా ఉండాలి కదా ఫ్రెండ్స్.
అదనమాట. చూద్దాం ఎలా ఉంటుందో. మనం మొత్తానికైతే సేల్ ఆఫీస్ దగ్గరికి చేరుకున్నాము. ఇదన్నమాట గేటు. అడుగుదాము అసలు ఆఫీస్ ఎక్కడుంది, సేల్ ఆఫీస్ అని. ఏమంటారు సార్? సేల్ ఆఫీస్ కింద Brigade sale office,
Brigade sale office.
Sale office
Sale office नहीं आएगा, स्टेट ऑफिस है।
ఉదర్ డౌనా? Okay okay okay, thank you. అడిగామన్నమాట, ఇంకొంచెం డౌన్లో ఉందన్నారు. ఎందుకంటే ఇది ఈ అపార్ట్మెంట్ ఓపెన్ అయిపోయి ఉంది, ఫ్యామిలీస్ ఉన్నారు. ఇగో బ్రిగేడ్ కనిపిస్తుందా? పేరు చూడండి ఫ్రెండ్స్. ఫ్యామిలీ ఉన్నారు. మనకి ఈ గేట్ నుంచి అయితే ఇడిచిపెట్టరు అనమాట. మనకి కన్స్ట్రక్షన్ అవుతుంది చూడండి, అక్కడ ఇడిచిపెడతారు మళ్ళీ. చూడండి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. వెళ్దాం మనం. కన్స్ట్రక్షన్ అవుతున్న ఇప్పుడు, ఎందుకంటే ఇది ఓపెన్ అయింది కాబట్టి ఇక్కడ మనకి హలో ఉండదు. మనం కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్కి వెళ్ళాలి, ఎందుకంటే మనం కొనాలి కాబట్టి. మనం కొనాలన్నమాట. మనకి ఉండే బడ్జెట్లో వస్తే తప్పకుండా వస్తా. ఇంకా ఎక్కువైతే ఎక్కువగా కష్టపడకూడదు, ఎందుకంటే అప్పు చేసి పప్పు కూడా అన్నట్టు అప్పులు చేసామనుకోండి మళ్ళీ అవి దిద్దడానికి జీవితాంతం సరిపోద్ది. మేము ఇంతకు ముందు అపార్ట్మెంట్ కూడా లోన్ కానీ ఏమీ పెట్టుకోలేదు ఫ్రెండ్స్, హ్యాపీగా అమౌంట్ ఇచ్చి తీసుకున్నాం. ఇప్పుడు కూడా దీన్ని కూడా అలాగే ఏమైనా అవకాశం ఉంటే చేస్తాం. ప్రస్తుతానికైతే మార్కెటింగ్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. చూద్దాం. ఇంకేనా? ఆఫీస్లో వచ్చి కూర్చున్నాను. అసలు అన్నీ సోల్డ్ అవుట్ అని చెప్తున్నారు, చూడాల. కొన్ని వేల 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 హౌస్లు ఉంటాయి, కానీ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అలా ఉంటుంది బ్రిగేడ్ అంటే. బ్రిగేడ్ అయినా కానీ, ప్రెస్టీజ్ అయినా కానీ, వీరానందిని అయినా కానీ చాలా బాగా ఇమ్మీడియట్లో సేల్ అవుతాయి అన్నమాట. అంటే లోపలికి వెళ్ళడం అంటే జరిగింది. ఒక మేడం గారు లేరంట. ఇంత పెద్ద బిల్డింగ్లు ఉంచుకొని సోల్డ్ అవుట్ అని చెప్తున్నారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎలాంటి కోటీశ్వరులకి మరి చెప్తారో తెలీదు. చూడండి బిల్డింగ్ అదే, ఎలాంటి కోటీశ్వరులు చెప్తున్నా.
ఇదే అన్నమాట బ్రిగేడ్ ప్రాజెక్టు. చూడండి మోడల్ ఎంత పెద్దగా ఉందో. Brigade project ఇదే ఫ్రెండ్స్. బ్రిగేడ్ ప్రాజెక్ట్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది మోడల్. వేరే మేడంతో మాట్లాడాలని చెప్పారు, నేనైతే వెళ్తున్నాను. మళ్ళీ ఇంకొక రోజు వస్తా. చూడండి ఇదే ప్రాజెక్ట్ ఇలా ఉంటుంది. పార్కు అన్నీ చాలా చాలా బాగుంటుంది. ఫారినే అనుకోండి, ఇది ఫారినే అలా ఉంటుంది అనమాట. మనకి సెకండ్ ఆప్షన్ వచ్చింది కదా తీసుకోవటానికి, ఒకసారి ట్రై చేద్దామని అయితే నేను వచ్చాను. దేవుడు ఉన్నాడు అంతే కదా. కొన్ని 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 వేల ఇల్లు ఉంటాయి ఫ్రెండ్స్, అయితే కూడా మనకి సోల్డ్ అవుట్ అని చెప్తారు. ఏం చేయలేం. మళ్ళీ ఇంకో దగ్గర వీడియో చేస్తా.